అందరికీ నమస్కారం. chitti talks & vlogsకి స్వాగతం. ఈరోజు మన వీడియోలో తిరుమల ఆ ఏడుకొండల స్వామివారి బ్రహ్మోత్సవాలు అయితే ప్రారంభం కానున్నాయండి. ఏ రోజు ఏ వాహనంపై ఆ స్వామివారు మనకు దర్శనం ఇవ్వబోతున్నారు, అలాగే ఏ రోజు ఏ విశిష్టమైన పూజలు జరగబోతున్నాయో కూడా ఈ వీడియోలో మనం చూద్దామండి. ఎన్నో జన్మల్లో పుణ్యం చేసుకుంటేనే కానీ ఆ ఏడుకొండల స్వామివారి దర్శనం మనకి కలగదు. అలాంటిది ఆ స్వామివారి బ్రహ్మోత్సవాలు చూడాలంటే మనకి రెండు కళ్ళు సరిపోవండి. ఎక్కడెక్కడి నుంచో లక్షలాది మంది జనం ఆ స్వామివారి బ్రహ్మోత్సవాలు చూడటానికి వస్తారు. మనం కూడా ఆ స్వామివారి బ్రహ్మోత్సవాల్లో పాల్గొని స్వామివారి కృపకు పాత్రులవుదాం. ఇక విషయానికి వస్తే అక్టోబర్ 4, 2024 శుక్రవారం రోజున బ్రహ్మోత్సవాలు ప్రారంభమై అక్టోబర్ 12, 2024 శనివారం రోజున బ్రహ్మోత్సవాలు ముగుస్తాయండి. 2024లో అధిక మాసం లేనందున సాలకట్ట బ్రహ్మోత్సవం అలాగే నవరాత్రి బ్రహ్మోత్సవాలు కలిపి ఒకసారి బ్రహ్మోత్సవాలు చేస్తున్నారండి. అంటే కొంతమందికి డౌట్ ఉంటుంది, 2023లో రెండుసార్లు బ్రహ్మోత్సవం జరిగింది కదండి, అలాగే ఈ సంవత్సరం కూడా రెండుసార్లు జరుగుతుందా అని డౌట్ అడిగారండి. లేదండి, ఈసారి అధిక మాసం లేదండి. అందువలన సాలకట్ట బ్రహ్మోత్సవం అంటే వార్షిక బ్రహ్మోత్సవాలు, నవరాత్రి బ్రహ్మోత్సవాలు ఒకసారి జరుగుతాయండి. స్వామివారి బ్రహ్మోత్సవాలకి ముందు రోజున అంటే అక్టోబర్ 3వ తారీఖు గురువారం రోజున రాత్రి 7 గంటల నుంచి 8 గంటల వరకు అంకురార్పణ, విశ్వక్షేణ ఆరాధన జరుగుతాయి. బ్రహ్మోత్సవాల్లో మొదటి రోజైన అక్టోబర్ 4వ తారీఖు శుక్రవారం రోజున మధ్యాహ్నం 3:30 నుండి 5:30 వరకు బంగారు తిరుచు ఉత్సవం, సాయంత్రం 6 గంటలకి ధ్వజారోహణం, రాత్రి 9 గంటల నుండి 11 గంటల వరకు పెద్దశేష వాహనంపై స్వామివారు మనకి దర్శనం ఇవ్వబోతున్నారు. బ్రహ్మోత్సవంలో రెండవ రోజైన అక్టోబర్ 5వ తారీఖు శనివారం ఉదయం 8 గంటల నుండి 10 గంటల వరకు చినశేష వాహనంపై స్వామివారు దర్శనమివ్వగా, మధ్యాహ్నం 1 గంట నుండి 3 గంటల వరకు స్నాపన తిరుమంజనం అంటే ఉత్సవులకు అభిషేకం చేస్తారండి. రాత్రి 7 గంటల నుండి 9 గంటల వరకు హంసవాహనంపై స్వామివారు మనకి దర్శనమివ్వనున్నారు. బ్రహ్మోత్సవంలో మూడవ రోజు అనగా 6వ తారీఖు అక్టోబర్ ఆదివారం రోజున ఉదయం 8 గంటల నుండి 10 గంటల వరకు సింహవాహనంపై స్వామివారు దర్శనమివ్వగా, మధ్యాహ్నం 1 గంట నుండి 3 గంటల వరకు స్నాపన తిరుమంజనం అంటే ఉత్సవమూర్తులకు అభిషేకం చేయగా, రాత్రి 7 గంటల నుండి 9 గంటల వరకు ముత్యాల పల్లిక వాహనంలో అంటే ముత్యాల పందిరి వాహనంలో స్వామివారు మనకి దర్శనమివ్వనున్నారు. బ్రహ్మోత్సవంలో నాలుగవ రోజు అనగా అక్టోబర్ 7వ తారీఖు సోమవారం రోజున ఉదయం 8 గంటల నుండి 10 గంటల వరకు కల్పవృక్ష వాహనంపై దర్శనమివ్వగా, సాయంత్రం 7 గంటల నుండి 9 గంటల వరకు సర్వభూపాల వాహనంపై దర్శనమివ్వనున్నారు. బ్రహ్మోత్సవాల్లో ఐదవ రోజు అనగా అక్టోబర్ 8వ తారీఖు మంగళవారం ఉదయం 8 గంటల నుండి 10 గంటల వరకు మోహిని అవతారంలో పూజలు అందుకోగా, రాత్రి 7 గంటల నుండి 12 గంటల వరకు గరుడ వాహనంపై స్వామివారు మనకి దర్శనమివ్వనున్నారు. బ్రహ్మోత్సవాల్లో ఆరవ రోజు అక్టోబర్ 9వ తారీఖు బుధవారం రోజున ఉదయం 8 గంటల నుండి 10 గంటల వరకు హనుమంత్ వాహనంపై దర్శనమివ్వగా, సాయంత్రం 4 గంటల నుండి 5 గంటల వరకు స్వర్ణ రథోత్సవం అనగా బంగారు రథంపై స్వామివారి దర్శనం ఇవ్వనున్నారు. రాత్రి 7 గంటల నుండి 9 గంటల వరకు గజ వాహనంపై మనకి దర్శనం ఇవ్వనున్నారు ఆ స్వామివారు. బ్రహ్మోత్సవాల్లో ఏడవ రోజు అనగా అక్టోబర్ 10వ తారీఖు గురువారం రోజున ఉదయం 8 గంటల నుండి 10 గంటల వరకు సూర్యప్రభా వాహనంపై స్వామివారి దర్శనమివ్వగా, మధ్యాహ్నం 1 గంట నుండి 3 గంటల వరకు ఉత్సవమూర్తులకు అభిషేకం చేయగా, రాత్రి 7 గంటల నుండి 9 గంటల వరకు చంద్రప్రభ వాహనంపై స్వామివారు మనకి దర్శన భాగ్యం ఇవ్వనున్నారు. బ్రహ్మోత్సవాల్లో ఎనిమిదవ రోజు అనగా అక్టోబర్ 11వ తారీఖు శుక్రవారం రోజున ఉదయం 6 గంటల నుండి రథోత్సవం జరగగా, సాయంత్రం 7 గంటల నుండి 9 గంటల వరకు అశ్వవాహనంపై స్వామివారు మనకు దర్శన భాగ్యం ఇవ్వనున్నారు. బ్రహ్మోత్సవాల్లో ఆఖరి రోజైన తొమ్మిదవ రోజు అక్టోబర్ 12వ తారీఖు శనివారం రోజున తెల్లవారుజామున 3 గంటల నుండి 6 గంటల వరకు పల్లకి ఉత్సవం, తిరుచు ఉత్సవం జరుగుతాయి. ఉదయం 6 గంటల నుండి 9 గంటల వరకు స్నాపన తిరుమంజనం, చక్ర స్నానం జరిపిస్తారు. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుని బ్రహ్మోత్సవాల్లో పాలు పంచుకొని పునీతులవుదాం. ఆ ఏడుకొండ స్వామివారి అనుగ్రహానికి పాత్రులవుదాం. ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ కానీ మీకు నచ్చినట్టయితే please like, share and subscribe. Thanks for watching. ఇలాంటి ఇన్ఫర్మేషన్ మీకు ఇంకా ఇంకా కావాలి అనుకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్.